ఏడికి పోతావే రే లాతరు ఎలిగిరా.
వామ్మో పోలీసులు,
పోలీసులు రా.
వామ్మో cheddy gang సినదలేదు.
నడుర్రి బే, నడుర్రి.
Sir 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 మేమేం చేయలేదు సార్. సార్ ఆ చోరీ చేసింది ఆ cheddy gang సార్.
సార్ మేమేం చేయలేదు సార్.
అరే ఎవరో లైట్స్ ఆన్ చేయండి రా.
అవును సార్, చోరీ చేసింది చెడ్డీ గ్యాంగే అయినా మీరు కూడా దొంగనా కొడుకులే కదరా.
అవురా సిద్ధాంతి, కర్మఫలమని పుణ్యఫలమని ఆధ్యాత్మికమని గట్లాంటి ముచ్చట్లేమైనా నాకు గా పోరికి మధ్యలో ఉన్నాయంటవా? గట్లాంటివి ఏమైనా చెప్పురా జరా.
శ్రీ ఉంటుంది బప్పిలహరి. జానీ ఒకసారి నీ చెయ్యిటి ఇవ్వు జానీ చెప్తా. జానీ ఉంటుంది ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే ఇటువంటి క్రిటికల్ సిచ్యువేషన్స్ గురించి భూత భవిష్యత్ వర్తమాన కాలాల గురించి తరాజులో తూచి చూసి చెప్పగలిగేవాడు ఒకడున్నాడు.
ఎవడ్రా కావలేగాడు?
Trendy banana Baba. Trendy banana Baba.
Trendy banana బాబాకి జై, ట్రెండీ బనానా బాబాకి జై, ట్రెండీ బనానా బాబాకి జై, ట్రెండీ బనానా బాబాకి జై.
Hey, don't like this. Do you know banana? You know banana. Take this my banana. Catch. Banana, banana. Trendy, trendy banana Baba.
Tasteless banana. Banana.
Dheera Dheera
నాయనలారా, ఇప్పుడు తలలు దించండి.
మీది కూడా జన్మ జన్మల బంధమేగా.
జాను
చెప్పు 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 బాబా, గట్లంటే నేను మగధీరం కాదా?
ధీరుడివే కానీ మగాడివి కావు. నీ బనానాలో పవరు లేదు నాయనా.
జానీ
అంటే రే మన జానీ వీకా?
ఇప్పుడు లేదా? ఏరా జానీ?
బాబా జర్రా ఒక్క నిమిషం
మాట్లాడుకో నాయనా, యాజ్ you like.
ఏంది?
గా యశోద వాళ్ళ పోరడు రమేష్ లేడు, అమెరికాకెళ్ళి కుక్క గొలుసంత సైజుల నెక్లెస్ పంపిండంట. గదేసుకొని ఓ ఊరంతా తిరిగేస్తుందిరా గది. నాకు కూడా ఓ మంచి నెక్లెస్ పంపు.
నీ యవ్వ పంపిస్తలేవే.
అబ్బా నువ్వు ఒకనివి. ఇదిగో మీ నాన్న పట్టు.
అరే జానిగా, నాకు కూడా మంచి కళ్ళద్దాలు పంపరా, పెట్టుకొని సోకులు పడతా.
నీకు సామెత యాదుకున్నదా? ఇల్లుగాల్లో కూడా ఏడుస్తా అంటే
ఇప్పుడు కాదెందుకురా?
నీతో తర్వాత మాట్లాడతలే ఉండు.
పెట్టేసిండు.
బాబా, నేను ఎట్లా నా పోరిని పట్టుకొని నీ కాడికొస్తా.
నీ ఇష్టం. అలాగే అమ్మాయికి కూడా మన బనానా టేస్ట్ చూపిద్దాం.
నీ
అర్థమైంది నాయనా, ఇక నువ్వు బయలుదేరు.
అరే నువ్వేంద్రాడా?
మా బాయ్ వస్తున్నాడు తాత.
ఏం బాయ్ రా, చెప్ప పెట్టుకుంటూ వస్తాడు తెల్లాడు.
నమస్తే బాయ్. ఇప్పుడు ఎందుకు కొట్టినా బాయ్?
కొడితే కొట్టించుకోవాలి, దేని కొట్టినావు ఎందుకు కొట్టినావు అని అడగకూడదు. చేలు దొబ్బైనాడు.
నమస్తే బాయ్.
నీ నమస్తే తీసుకుపోయి ఆనన్న పెట్టుకో, కానీ ముందు కూసో.
అరే గుస్సా కాకు బాయ్, ముందు సెల్ఫీ తీసుకుందాం దా. దా బాయ్. అరే జర నవ్వు బాయ్.
దీనికేం తక్కువ లేదు.
దా. ఎట్లుంది? అది
నువ్వు మాత్రం పుట్టుకో పోని మార్చుకో, కానీ నా పోని మాత్రం పట్టుకోలేకపోతున్నావు.
అరే బాయ్, నీది చాలా సెన్సిటివ్ మ్యాటర్ బాయ్. గా పిల్ల ఏడికి పోదు, తొందరలో పట్టిస్తా.
అదే ఎప్పుడని?
అరే బాయ్, గా పోరిని పట్టుకొని ఇంకి మంచి పిక్ పాకెట్ వాడిని సెట్ చేసిన జానీ అని చెప్పి గాడు ఆ పోరిని ఖచ్చితంగా పట్టుకుంటాడు.
ఖచ్చితంగా దొరుకుద్దా?
అరే దొరికిద్ది బాయ్.
గా పోరి దొరకలేదంటే నీ పోరి నాకు దొరికేత్తదిరో.
మా.
సాలిగా సాలేదు. మన బతికేంది?
నువ్వేమో గా పోరి మాయలు పడి నాతో గేమ్ ఆడితివి. గా మిండడేమో నన్ను నమ్మక ద్రోహం చేసి పారిపోయిండు. ఎవరిని నమ్మలికి లేదే లోకంలా, గీ మద్యపానాన్ని తప్ప. గిది లోపలికి పోయిందనుకో, లోపలున్న మనిషి బయటకు వస్తాడు. వేసుకో, తాగి కక్కేయి. టియర్స్.
ఇప్పుడు నేనేం తాగిన మనిషిని కాను, కానీ నాకు ఆ పోరి కావాలి.
ఎడ్డోనికి లడ్డే లోకమన్నట్టున్నది నీ లెక్క. గా పోరేమన్నా చాక్లెటా గొందిచ్చి నీకే?
గవన్నీ కాదు కానీ నీ మిండడు ఏడు దొరుకుతాడో చెప్పే, వాణ్ణి పట్టుకొని నాలుగు వీక్తే గా పోరేడుందో బయటకు వస్తుంది.
అబ్బా, పోరి కోసం ఏం తహతహలాడుతున్నవే నీ సిగ్గులో నా సూది.
ఏ ముందు నేను అడిగిన దానికి చెప్పే.
నా మిండడికి ఒక పోరి ఉందే, దాంతో కలిసి అమీర్పేట హాస్టల్ సొంతలు తిరుగుతా అంటాడు.
అమీర్పేటలో పక్క స్పాట్ ఏమైనా ఉందానే?
ఈ స్పాట్ గిట్టినా తెలియదు కానీ అమీర్పేటలో మాట వేసినావు అనుకో, జల్లి పెడితే ఏదో గల్లీలు దొరుకుతాడు.
గట్లయితే నేను అమీర్పేటలో రెక్కి చేయాలి. చేస్తా, ఎట్లన్నా వాణ్ణి పట్టుకుంటా.
చెయ్యి
వస్తా, పట్టుకొస్తా.
కానీ నా కాడికి పట్టుకురావడం మర్చిపోకు, మస్తు పని ఉన్నది దాంతో నాకు.
పక్కా.
అరే మిండా, నీకు రెడీగా పెడతారా గడ్డి బిండా.
రే ఆడేదో హాస్టల్ లెక్క అవపడుతుంది చూడు. గీ సెల్ఫీ దాదా గడొకడు సందెట్లా సడమీయలేక. నమస్తే దాదా.
నమస్తే జానీ, పోరు దొరికిందా?
దొరికింది దాదా.
దొరికిందా? దొరికిందా? తీసుకురా, జల్దీ తీసుకురా, జల్దీ తీసుకురా, జల్దీ తీసుకురా.
ఇప్పుడేడుంది దాదా, దొప్పుకొని పోయింది.
ఏం మాట్లాడుతున్నావు జానీ?
అరే నువ్వేగా దాదా పోరి దొరికినాక కూత తీర్చుకొని అప్పచెప్పమన్నావు. నా పని కానిచ్చి అప్పచెప్దాం అనుకున్నా కానీ గ్యాప్లో ఎస్కేప్ అయిపోయింది దాదా.
అరే ఏంది జానీ నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు? అవతలేమో గా పోతపోయేగాడేమో పోరేది పోరేది అని నూకుతాండు, నువ్వు చూస్తేనేమో ఇట్లున్నావు. ఏ
గది కాదు దాదా.
సరే కానీ నేను చూసుకుంటా పెట్టే.
రే అడు చూడు. రే ఈడ మొత్తం లేడీస్ హాస్టల్సే అవపడుతున్నాయి కానీ నువ్వు జర స్లోగా పోనీరా.
ఆ పక్క సందులో ఏమైనా దొరుకుతాడేమో.
ముందు ఈ సందులో చూసిపోదాం.
ఓకే.